ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూలై 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ప్రస్తుతం జూలై 4 దాకా వారాహి నవరాత్రులు అత్యద్భుతంగా సాగుతున్నాయి. మన devaprasna కార్యాలయంలో ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. అమ్మవారి దర్శనం చేసుకోండి, హోమాలు చూడండి, అమ్మ అనుగ్రహం పొందండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహారం అనేవైతే ఉన్నాయో జూలై 5వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఇందులో జాతకం ఉన్న జాతకంలో మీరు ఎవరన్నా పాల్గొనవచ్చు. వివరాల కోసం స్క్రీన్లో ఎవరైనా ఫోన్ చేసి అడగచ్చు మీరు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుంటాను. 7 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుంటాను. 5 ఆఫ్ కప్స్. తొందరపాటు తగ్గాలి. ఏదో చేద్దాం అనుకుని ఏదో చేయబోయి ఇంకేదో అవుతూ ఉంటుంది. అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది. అసంతృప్తికి కారణం సక్సెస్ రేటు కొంత తక్కువగా ఉండడం అసంతృప్తికి కారణం. అయితే ఆ కారణాన్ని దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా అధిగమించాలి తెలియక అనవసరం మాటలు మాట్లాడడం మూలంగా నలుగురు నోట్లో పడుతూ ఉంటారు. మిమ్మల్ని అడ్డం పడే ఫోర్స్, చాలా ప్రతికూలమైన ఫోర్స్ అడ్డం పడుతూ ఉంటుంది. చాలా సహనంతో ఎదుర్కోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు, అనవసరంగా ఎవరితో గొడవ పడద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 7 of swords, present 3 of pentacles, future empress. మీ పాస్ట్లో కొంత మీ నుంచి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎవరో, అది ఎంతవరకు సక్సెస్ అయిందని పెద్దగా సక్సెస్ అవ్వలేదు అని చెప్పాలి. ప్రస్తుతం కొంత మీరు అణిగిమణి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కాలానికి సహకారం తీసుకోవాలి, సహాయం చేయాలి, సహాయం తీసుకోవాలి, నలుగురితో కలిసే ప్రయత్నం చేయాలి, మీ తెలియని విషయం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీకు 3-4 తారీఖుల తర్వాత కొంత నలుగురు కలిసే అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని వినియోగించుకోండి. ఫ్యూచర్ కార్డులో ఎంప్రెస్ పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది. కొంత ఒంటరితనం వేధిస్తూ ఉంటుంది. ఒంటరితనం ఉన్నా కానీ పెద్దగా పట్టించుకోరు. మీకు ఎలాగోలా కాలం గడపాలని నిర్ణయంతో మీరు కాలం గడుపుతూ ఉంటారు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 9 ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా 6 ఆఫ్ కప్స్. కుటుంబపరంగా సామాజికంగా అంత ఎంకరేజింగ్గా ఏం లేదు. రెండు విషయాలు, మీరు ఎవరి జీవితంలో తొంగు చూసే ప్రయత్నం చేయొద్దు, మీరు వేరే వాళ్ళు మీ విషయాలు వేరే వాళ్ళతో చెప్పొద్దు. ఈ రెండు జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఎప్పుడైతే పక్క వాళ్ళకి మీరు ఎంక్వైరీ చేయడం మొదలు పెట్టారో మీ గురించి వేరే వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. అందువల్ల అనవసర విషయాలు దూర్చకుండా, పర్సనల్ లైఫ్, ఎవరి పర్సనల్ లైఫ్లో మీరు ఇన్వాల్వ్ అవ్వకుండా, మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పకుండా కాలం గడపడం మీకు ఉత్తమమైన సూచన.
ఫ్యామిలీ మ్యాటర్స్ బయట చెప్పుకుంటే లోకు చేసుకునే అవకాశం ఉంటుంది. రెండో వారంలో కొంత అనుకూలం ఉంటుంది. మొదటి వారం అంతా కూడా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏమైనా పరిహారాలు చేయించుకోవాలో చూసి పరిహారాలు చేయించుకోండి. పర్సనల్ లైఫ్ కొంత స్ట్రెస్ ఎదుర్కొంటూ ఉంటారు మీరు. కుటుంబపరమైన వాతావరణం అంత అనుకూలంగా ఉండదు మొదటి 10 రోజులు. తర్వాత కొంత నెమ్మది నెమ్మది సర్దుకుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరో ప్యాంట్ బాగుంటుంది. ఉద్యోగంలో గౌరవం గుర్తింపు వస్తాయి. రెండో వారంలో మంచి ప్రాజెక్ట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. మంచి ప్లేస్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. గుర్తింపు గౌరవం అన్నీ కూడా పొందుతారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ కప్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతుంది. ప్రయత్నం లోపం, ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వస్తుంది. మంచి జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. స్థానచలనం అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of wands. First 10 రోజులు కొంచెం చికాకులు ఉంటాయి. తర్వాత పర్వాలేదు, చివరి 5 రోజులు బాగానే ఉంటుంది. నడిపిస్తూ ఉంటారు. మంచి అవకాశం కోసం ఎదురు చూడడం తప్ప మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళకి నిస్సారంగా సాగిపోతుంది కాలం, పెద్ద బలం ఏమి ఉండదు. ఈ భూమి సంబంధించిన పనులు చేసే వాళ్ళందరికీ కూడా అంత ఎంకరేజింగ్గా కనబడట్లేదు ఈ 10 రోజుల పాటు. తర్వాత 15 తారీఖు దాకా పర్వాలేదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. 10వ తారీఖు తర్వాత మీకు ఏదైనా మంచి ఆర్థికమైన లాభాలు కలిగే అవకాశం, ఆర్థికమైన పుష్టి కలిగే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బాగానే ఉంటుంది, పర్వాలేదు. అకస్మాత్తుగా లాభాలు కలుగుతాయి. పెండింగ్ ఏదైనా ఉంటే, ఏదైనా సేల్స్ ఏదైనా పెండింగ్ ఉంటే, ఏ స్థలమో ఇల్లు ఏదైనా అమ్మకం పెండింగ్ ఉంటే కనుక ఆ పూర్తయి డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మంచి బలం కలుగుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి, కంగారు పడక్కర్లేదు. సన్, ఇంట్లో ఎవరికైనా పెద్దవాళ్ళు ఎవరైనా అనారోగ్యంతో ఉంటే వాళ్ళు మంచి ట్రీట్మెంట్ దొరికే అవకాశం ఉంటుంది. లేదు అకస్మాత్తుగా అనారోగ్యం పాలయ్యే అవకాశం. రెండు రకాలుగా బాగుంటే ఇంట్లో హెడ్ ఆఫ్ the family ఎవరైనా ఉంటే వాళ్ళకి సిక్ అయ్యే అవకాశము, ఆల్రెడీ సిక్ అయ్యి ఉంటే రికవర్ అయ్యే అవకాశం, వ్యతిరేకమైన పరిస్థితి ఉంటుంది. పెద్ద ఆలోచించొద్దు దాని గురించి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 3 of swords. మొదటి 2-3 రోజుల్లో కొంత మనసుని బాధపెట్టే సంఘటన జరుగుతుంది. అందువల్ల పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పొద్దు. చేతులారా లోకు చేసుకునే అవకాశం కనబడుతుంది. లోకు అవ్వకుండా చూసుకోండి ఎవరికి కూడా. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? టెంపరెన్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 10 of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టవర్ కార్డు తీసుకోవాలి. ఏస్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 4 of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 10 of cups. మగవారు తొందరపాటు పడకుండా నిదానంగా ఉండాలి. 1-2 సార్లు ఆలోచించాలి ఏ పని చేసినా కానీ. డబ్బులు ఖర్చు విషయంలో కానీ, లేదా ఏదైనా ప్రయాణాల విషయంలో కానీ, ఎవరికైనా హామీ ఇచ్చి వాగ్దానాలు చేయడం లాంటి విషయాలు ఏమైనా ఉంటే మీరు 1-2 సార్లు ఆలోచించాలి. కమిట్మెంట్ ఇచ్చాం కదా అని చెప్పి ఏదో చేసేయాలని ట్రై చేయవద్దు. ఆడవారు బాగుంటుంది, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. 10వ తారీఖు దాకా కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. 10వ తారీఖు తర్వాత బంధుమిత్రులు రాకపోకలు కానీ, కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండడం కానీ అవన్నీ కూడా అనుకూల వాతావరణంతో ఉంటాయి. అన్నీ బాగుంటాయి, బాగుంటుంది అంతా కూడా.
వైవాహిక జీవితంలో కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. భార్య కానీ భర్త కానీ ఎవరో ఒకరు ఉద్యోగం మానేసే అవకాశము, లేదా ఉద్యోగం లేకుండా ఉన్న వాళ్ళు జాబ్ దొరికే అవకాశము, ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇబ్బందుల్లో ఉంటే స్టెబిలిటీ వచ్చే అవకాశం ఉంటుంది. వ్యతిరేకంగా ఉండదు ఫలితం, పర్వాలేదు. సంతానపరంగా కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ఎలాంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొంటారు మీరు, ఇబ్బంది ఏం పడరు. 5-6 తారీఖుల తర్వాత కొంత మూమెంట్ ఏదైనా ఉంటుంది సంతానపరమైన విషయాల్లో. చిన్నపిల్లల విద్యార్థి చాలా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్ లైఫ్ గడుపుతారు. నక్షత్రాల వారీగా చేసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups, page of pentacles చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, కృత్తిక మొదటి పదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of pentacles. Ashwini నక్షత్రంలో చాలా బాగుంటుంది. ఆర్థికంగా అకస్మాత్తుగా లాభాలు కలిగే అవకాశము, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు లాభాలు, గుర్తింపు, గౌరవాలు ఉంటాయి. అన్ని రకాలుగా బాగుంటుంది. భరణి వాళ్ళు కొంత నిస్సారంగా ఉంటుంది. ఏం కావాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఏది ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూపు ఎందుకుంది, ఎదురు చూస్తే ఏం వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏమీ తెలియని పరిస్థితి ఉంటుంది. కృత్తిక వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. రెండో వారం మీకు అనుకూల ఫలితాలన్నీ ఉంటాయి. మీ పని మీరు చేసుకోండి అంతే. ఫలితం భగవంతుడు ఇస్తాడు మీకు ఖచ్చితంగా. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం చేసుకోవాలి పరిహారం? చారియట్. ఇంకో కార్డు తీసుకుందాం. 7 of cups. కుజగ్రహాన్ని ఆరాధించండి. కుజగ్రహ కవచం చదువుకోండి. కుజగ్రహాన్ని ఆరాధిస్తే బాగుంటుంది. భరణి వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. ఇంకో కార్డు తీసుకుందాం. స్టార్. మీ జన్మ నక్షత్రానికి హోమం చేయించుకోండి. కిలోంబో బియ్యం దానం ఇవ్వండి, బాగుంటుంది. కృత్తిక మొదటి పదం వాళ్ళు ఏం చేయాలి? 2 of cups. Narasimhaswamy జపేంద్ర చేసుకోండి. కార్యసిద్ధి నారసింహ మంత్రం, ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురు స్వాహ మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. పర్వాలేదు, స్వభావ మిశ్రమంగా ఉంది. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, సహనంతో ఉండండి. ఈ వారాహం వారి దర్శనం రోజు చేసుకోండి. లైవ్ టెలికాస్ట్ వస్తుంటుంది, చూడండి. శుభం భూయాత్.